హాయ్, హలో, నమస్తే, welcome to Ride with Prakash. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నిన్నటి వీడియోలో మనం ఇంతవరకు ఎవరు చూపించని వీరభద్రస్వామి గుడి లోపల విశేషాలు, అలాగే దుర్గాదేవిని దర్శించుకున్నాం.
సో అలా వీరభద్ర స్వామిని దర్శనం చేసుకొని బయటకు రాగానే మనకి ఎదురుగా ఒక నాట్య మండపం అనేది మనకి దర్శనం ఇస్తుంది. ఈ నాట్య మండపం 70 స్తంభాలతో నిర్మించారు. అలాగే ఈ మండపంలో మధ్యలో 12 స్తంభముల మీద రంభ నాట్యం చేస్తుండగా దత్తాత్రేయుడు, నటరాజు, చంద్రుడు, శివుడు, పార్వతి, సూర్యుడు, తుంబురుడు, రిటేశ్వరుడు, నంది, బ్రహ్మ, సనకాది విద్వాంసులు వివిధ సంగీత వాయిద్యాలతో నిల్చున్నట్లు చెక్కారు. అలాగే ఈ నాట్య మండపానికి మధ్యలో పైకప్పుగా 12 రాళ్లతో 100 రేకుల పద్మాన్ని కూడా చెక్కడం జరిగింది. దీనినే శతపత్ర కమలం అని పిలుస్తారు. ఈ నాట్య మండపంలోని 70 స్తంభాల మీద వివిధ రకాలైన చిత్రాలని, శిల్పాలను అయితే చెక్కడం జరిగింది. వాటిని చూడడానికైతే అద్భుతంగా ఉన్నాయి. ఈ మండపంలో ఒక స్తంభం మీద 3 కాళ్ళతో, గుర్రం దంతాలతో, గుర్రం కన్నులతో, తలలో జడలు గల భృంగీశ్వరుని నాట్యాచార్యునిగా శిల్పులు చూపించారు. ఇదే స్తంభంలో వెనుక భాగంలో భిక్షాటన చేస్తున్న ఈశ్వరుని శిల్పం కూడా చెక్కబడింది.
గర్భగుడి పైకప్పు లాగానే ఈ నాట్యమండపం యొక్క పైకప్పును కూడా కలంకారీ చిత్రాలతో తీర్చిదిద్దడం జరిగింది. కానీ ఇక్కడ ఈ చిత్రాలు చాలా వరకు అయితే డ్యామేజ్ అయ్యాయి. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఎగ్జాక్ట్గా ఈ కలంకారీ చిత్రాలకి కిందన చాలా గుంతలు అయితే మీరు చూడొచ్చు. పూర్వకాలంలో పెయింట్స్ ఉండవు కాబట్టి ఈ గుంతల్లోనే ఆకు పసురులు, పళ్ళు, కూరగాయలు అన్నీ కలిపి ఆ పసురు ద్వారా ఈ కలంకారీ చిత్రాలను అయితే చిత్రీకరించేవారు.
ఇదే నాట్య మండపంలోనే ఈశాన్య మూలలో ఈ దేవాలయానికి ఆకర్షణగా నిలిచిన వేలాడే స్తంభాన్ని అయితే మనం చూడొచ్చు. ఈ స్తంభాన్ని అంతరిక్ష స్తంభం అని, గ్రావిటీ పిల్లర్ అని కూడా పిలుస్తారు. బ్రిటిష్ వారి కాలానికి ముందు ఈ స్తంభం అయితే భూమికి కొద్దిగా ఎత్తులో ఉండి 4 మూలలు కూడా గాలిలో తేలాడుతూ ఈ స్తంభం కింద నుంచి ఏదైనా ఒక బట్టను కానీ తువాలను కానీ వేస్తే చాలా సులభంగా అయితే బయటకు వచ్చేది. బ్రిటిష్ వారి కాలంలో హెయిల్డన్ అనే బ్రిటిష్ ఇంజనీర్ ఈ స్తంభాన్ని పరీక్షించదలిచాడు. సో పరీక్షించదలిచి ఈ స్తంభాన్ని పెకలించడానికి అయితే ప్రయత్నించాడు. ఈ పెకలించడానికి ప్రయత్నించిన టైంలో గుడి యొక్క అన్ని స్తంభాలు జరగడం అయితే ప్రారంభమయ్యాయి. ఈ ఒక్క స్తంభాన్ని కదిలించడానికి ప్రయత్నించగా దేవాలయంలోని ప్రతి స్తంభం కదలడం ప్రారంభించింది. ఈ ప్రయత్నంలో ఈ స్తంభం యొక్క ఒకవైపు నేల భాగాన్ని అయితే తాకడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి మనం ఈ స్తంభం యొక్క 3 భాగాలు మాత్రమే నేలను తాకకుండా నిలవడం అయితే చూడొచ్చు. ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా ఈ స్తంభం మాత్రమే ఈ దేవాలయం మొత్తానికి రక్షణగా నిలబడిందని చెప్పవచ్చు. ఈ యొక్క స్తంభాన్ని పకిలించినట్లయితే దేవాలయం మొత్తం కూడా కూలిపోయే ప్రమాదం ఉందని వాళ్ళు గుర్తించడం జరిగింది.
అలాగే నిన్న గర్భగుడిలో ఒక విషయం చెప్పడం అయితే మర్చాను. పేరుకి ఇది శివాలయం అయినా కానీ ఆ శివకేశవులకి ఇద్దరికి భేదాలు అయితే ఏమీ ఉండవు. కాబట్టి ఇది శివాలయమే అయినా ప్రధానంగా ఇక్కడ విష్ణు దేవాలయం కూడా ఉంది. సో మనకి హనుమలింగానికి దుర్గాదేవికి మధ్యలో ఒక చిన్న ద్వారం అంటూ ఉంటుంది. ఆ ద్వారం గుండా లోపలికి వస్తే మనకి విష్ణు దేవాలయం, విష్ణు స్వరూపాన్ని అయితే మనం చూడొచ్చు ఇక్కడ. అలాగే ఈ గుడి పైకప్పు మీద కూడా కలంకారీ చిత్రాలను అయితే చిత్రీకరించడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే విష్ణు అవతారాల గురించి అయితే మాత్రం ఈ చిత్రాలు మనకి తెలియజేస్తాయి. ఇవి ఈ ఆలయానికి వచ్చే భక్తుల కోసం నిర్మించిన వసతి మండపాలు. ఇవి ఈ ఆలయం చుట్టూతా నిర్మించబడి ఉన్నాయి. ఇలా వీటిని కొంచెం దాటుకొని మనం కొంచెం ముందుకెళ్తే మనం మూడవ ప్రాకారంలోకి చేరుకుంటాము. ఇక్కడ మీరు చూస్తున్నది ఆ కాలంలో ఈ దేవాలయాన్ని నిర్మించిన శిల్పులు భోంచేసిన పాత్రలు. ఇప్పుడైతే మనం ఇలా ఉన్నాం కానీ అప్పట్లో వాళ్ళు చాలా దృఢంగాను ఎత్తుగాను ఉండేవాళ్ళు కాబట్టి ఈ పాత్రలన్నీ కలిపి ఒక్కడే తినేవాడు అనమాట. ఇలాంటి చెక్కబడిన పాత్రలు మనకి దేవాలయంలో అక్కడక్కడ కనిపిస్తాయి. అలా కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ క్షేత్రపాలకుడిగా అవతరించిన మన ఆంజనేయ స్వామిని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఈయన ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడిగా ఉన్నాడు.
ఇది సీతమ్మ వారి పాదం. సీతమ్మ వారిని రావణాసురుడు అపహరించుకుని వెళుతున్న సమయంలో జటాయువు అడ్డుకోగా ఆ జటాయువుతో కొన్ని రోజుల పాటు ఈ ప్రాంతంలో యుద్ధం చేశారని ప్రతీతి. అప్పుడు సీతమ్మ మోపిన పాదమే ఈ పాదం అని చెప్తుంటారు. రావణాసురుడు జటాయువు రెండు రెక్కలు నరికేసిన తర్వాత రాముల వారు తిరిగి ఇక్కడికి ఈ ప్రాంతానికి చేరుకునే వరకు జటాయువును ప్రాణాలతో నిలిపిందే ఈ సీతమ్మ వారి పాదం నుంచి వచ్చే జలధార. నేటికి ఈ సీతమ్మ వారి పాదంలోని బొటనవేలు నుంచి నీరు ఊరుతూనే ఉంటుంది. ఎటువంటి కరువు సమయంలో అయినా కానీ ఈ పాదంలో మాత్రం నీరు ఊరుతూనే ఉంటుంది. మీరు చూస్తున్న ఈ లింగం పేరు తాండవేశ్వర లింగం. ఈ లింగాన్ని చోళరాజైన మాధవవర్మ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఈ వీరభద్ర స్వామి వారి దేవాలయాన్ని నిర్మించడానికంటే మునుపే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. గర్భగుడిలోని రామలింగం, హనుమలింగం, ఇక్కడ సీతమ్మ వారి పాదం, తాండవేశ్వర లింగం, ఇవి అన్నీ కూడా దేవాలయం నిర్మించడానికంటే మునుపు నుంచే ఇక్కడ ఉన్నాయి. ఈ లింగాన్ని ప్రతిష్ఠించిన సమయంలోనే ఈ ఎదురుగా ఉన్న మండపాలని నిర్మించడం జరిగింది. ప్రస్తుతం ఈ మండపాలలో ఒక దానిని యాగశాలగాను, రెండవది ప్రవచనం చెప్పడానికి గాను వినియోగించుకుంటున్నారు. ఇక ఇప్పుడు మనం ఈ గుడిలో చివరి అంశమైన లతా మండపం, అలాగే నిర్మాణం సగంలో ఆగిపోయిన కళ్యాణ మండపం గురించి అయితే చూద్దాము. ఇక్కడ మీరు చూస్తున్న దానిని లతా మండపం అంటారు. ఇక్కడి స్తంభాల మీద 300కు పైగా బార్డర్లన్నీ డిజైన్లని చెక్కబడి ఉంటుంది. నేటి చీరల మీద వేసే బార్డర్లన్నీ కూడా ఈ డిజైన్ల నుంచే తీసుకోవడం జరిగిందని చెప్తుంటారు. ఈ లతా మండపానికి పక్కనే సగంలో ఆగిపోయిన కళ్యాణ మండపాన్ని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ స్తంభాలను అయితే నిలబెట్టడం జరిగింది. పైకప్పు వేయడానికి ముందే ఈ నిర్మాణం అన్నది ఆగిపోయింది. ఈ కళ్యాణ మండప స్తంభాల మీద ఆ శివపార్వతుల యొక్క కళ్యాణానికి వచ్చిన విశేష అతిథులని చెక్కడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది కళ్యాణం కోసం వచ్చిన అష్టదిక్పాలకులు. వారి వారి స్థానంలోనే వాళ్ళ యొక్క విగ్రహాలను చెక్కడం జరిగింది. ఈశాన్యంలో ఈశ్వరుడు, పార్వతీదేవి తల్లి మైనాదేవి, పార్వతీదేవి తండ్రి హిమవంతుడు, తూర్పున దేవేంద్రుడు, సౌత్ ఈస్ట్ అగ్నిమూలలో అగ్నిదేవుడు, దక్షిణం వైపు యమధర్మరాజు, వశిష్ఠ మహాముని, పడమర వైపు వరుణదేవుడు, బృహస్పతి, దత్తాత్రేయుడు, విష్ణువు, వాయుమూలలో వాయుదేవుడు, ఉత్తరం వైపు కుబేరుడు, విశ్వామిత్రుడితో కలిసి అందరూ వివాహానికి హాజరు కావడం జరిగింది. సో ఇది దేవాలయంలో మనకు కనబడే ఒక తులసి కోట. సో ఆ కాలంలో మనుషులు ఎత్తుగా ఉండేవాళ్ళు అని చెప్పాం కదా. సో ఈ తులసి కోటను చూస్తే కూడా మీకు అర్థమవుతుంది, ఒక మనిషి దీన్ని ప్రదక్షిణ చేయడానికంటే ఎంత పెద్దదిగా ఉందో, ఆ కాలంలో ఎంత ఎత్తు ఉండేవాళ్ళు చూడండి.
సో అదండి లేపాక్షిలోని వీరభద్రస్వామి గుడి ఆలయం లోపలి విశేషాలు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్, కాదు కాదు ఆగండి ఆగండి. లేపాక్షి అంటే నంది చూడాలి, ఇంకా జటాయువుని చూడాలి. ఈ మధ్యలో మనకి కొంతమంది దోస్తులు పరిచయం అయ్యారు, వాళ్ళని మీకు పరిచయం చేయాలి. అండ్ వాళ్ళతో కలిసి నేను చేసిన అల్లరిని మీరు చూడాలి. కాబట్టి ఇంకొంచెం స్టోరీ బాకీయే. అలాగే ఇంకొంచెం ఇప్పుడు కొంచెం కిందకి వెళ్ళిన తర్వాత మనకి అన్నదానం జరుగుతుందని చెప్పారు అక్కడ లోపల. సో అన్నదాన కార్యక్రమం కూడా అలా చూసుకుని వెళ్ళిపోదాం. శ్రీ దుర్గా పాపనాశేశ్వర వీరభద్రస్వామి అన్నదాన భవనము, లేపాక్షి. చిన్నదైనా ముచ్చటగా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇది విరాళాలు సేకరించే చోటు. సో నేను వెళ్ళి ప్లేట్ తీసుకున్నాను. ఫస్ట్ స్వీట్ వేయడం జరిగింది, దానితో పాటు పులిహోర అనుకుంటాను ఇది. సో ముందు అది తినేసి రండి అని చెప్పడం జరిగింది. సో మనం కూర్చోడానికి వెతుకుతూ ఉంటే అక్కడ ఒక చైర్ ఉందని అక్కడికి వెళ్ళి కూర్చోమని చెప్పారు. చాలా సింపుల్గా నీట్గా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో ప్రసాదం అంటూ తినేసిన తర్వాత మళ్ళీ వైట్ రైస్ వేసుకొని కొద్దిగా సాంబార్ అన్నం వేసుకోవడం జరిగింది. సో సాంబార్తో పాటు మజ్జిగ కూడా ఇస్తున్నారు. సో టేస్ట్ కూడా బాగానే ఉందండి, నో ప్రాబ్లం. సో ఇది వచ్చేసి వారంలో 2 రోజులు మాత్రమే జరుగుతుందంట. శని ఆదివారాలు మాత్రమే ఇక్కడ జనం వస్తుంటారు కాబట్టి ఆ రోజు మాత్రమే అన్నదానం ఉంటుందని చెప్తున్నారు. సో అలా కాసేపు తినేసిన తర్వాత బయలుదేరిపోయాను.
నా పేరు ప్రకాష్. యూట్యూబ్లో పెడతా, యూట్యూబ్లో పెడతా. ఇక్కడికే వచ్చి తీసుకోమని చెప్తా అందరికీ. నాగరాజు గారి షాప్ అన్నదానానికి ఎదురుగా.
ఇక అక్కడి నుంచి బయలుదేరేసి మనం లేపాక్షి నంది దగ్గరికి అయితే చేరుకోవడం జరిగింది. ఈ నందిని చూసే టైంలోనే మనకి దోస్తులు కొంతమంది పరిచయం అయ్యారు. కానీ వాళ్ళని పరిచయం చేసే ముందుగా మీకు ఒక సర్ప్రైజ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.